హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చాలా అంటే చాలా ఈజీగా Onion uttapam అందులోకి గ్రీన్ చట్నీ అయితే చేయబోతున్నానండి. ఈ గ్రీన్ చట్నీ హెయిర్ గ్రోత్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒకే ఒక రోజు చేశారంటే చాలండి, వారానికి రెండు రోజులైనా ఖచ్చితంగా చేసుకొని అయితే తింటారు, అంత సూపర్గా ఉంటుందండి. గ్రీన్ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి చిన్న కడాయి అయితే పెట్టేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ పోసుకునేసి పిడికెడు వేరుశనగలు అయితే వేసేసుకుందాము. వేరుశనగల్ని ముందుగానే నేను ఫ్రై చేసి అయితే పెట్టేసుకున్నానండి, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పిడికెడు బద్దశనగలు అయితే వేసేసుకుందామండి. బాగా ఫ్రై అయిన తర్వాత రెండు వెల్లుల్లి, కొద్దిగా అల్లం అయితే వేసుకుందాము. కారానికి సరిపడా పచ్చిమిర్చి, మనకి ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండి బాగా కడిగి అయితే మనకి ఎంత కావాలో దానికి సరిపడగా వేసుకొని అయితే బాగా ఈ విధంగా వాడేంత వరకు ఫ్రై చేసుకొని అయితే పెట్టేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అయితే దీన్ని అయితే బాగా ఆరబెట్టేసుకుందాము. ఆరిన తర్వాత అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. ఇందులో పచ్చిమిర్చి మనము వేయించుకున్నాం కదా, తుంచి అయితే వేసేసుకుందాము. వేయించేటప్పుడు తుంచామంటే అది పైన చెదురుతుందండి. తుంచేసుకున్నారంటే మిక్సీ పట్టేటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ పోసి బాగా మెత్తగా అయితే చట్నీ చేసేసుకునేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకునేసి చిన్న కడాయి పెట్టేసుకునేసి ఒక స్పూన్ ఆయిల్, రెండు ఎండుమిర్చి, ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకునేసి ఫ్రై అయిన తర్వాత ఈ బౌల్లో అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్ట్ అయినా హెల్తీ అయినా గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు Onion uttapam అయితే చేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకునేసి దోశ తవా అయితే పెట్టేసుకుందాము. దోశ పిండి తీసుకోవాలండి, ఎక్కువ నీళ్ళుగా లేకుండా కొంచెం తిక్కుగా ఉండేలాగా పిండి అయితే తీసుకుందాము. ఈ విధంగా పల్చంగా అయితే పోసేసుకోవాలి. పైన ఆనియన్స్ అయితే తరిగి అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి కొద్దిగా ఆయిల్ కావాలంటే అప్లై చేసుకోవచ్చు. మూత పెట్టేసుకునేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. దీన్ని తిప్పిచ్చి అయితే వేసుకుందాం. మీకు తిప్పిచ్చి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అలాగనే తీసేసుకోవచ్చు. నేనైతే తిప్పిచ్చేసుకున్నానండి. తిప్పిచ్చేసుకుని తీసారంటే ఎంతో టేస్ట్ అయినా Onion uttapam అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకున్నానండి. Thanks for watching.